సెలెక్ట్ అయిన constable అభ్యర్థులను ట్రైనింగ్ కి పంపాలని డిమాండ్ చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద constable ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులు నిరసన వ్యక్తం చేశారు. జీవో నలభై ఆరును రద్దు చేయకుండా యథావిధిగా కొనసాగిస్తూ constable ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన వాళ్లను ట్రైనింగ్ కు పంపాలని కోరారు. జీవో నలభై ఆరును రద్దు చేయాలని కొందరు కావాలని రాద్ధాంతం చేస్తున్నారని మండిపడ్డారు.
అంటే సార్ రేవంత్ రెడ్డి సార్, మేము ఒక్కడే రిక్వెస్ట్ చేస్తున్నాము, సెలెక్ట్ అయిన పదహారు వేల మందికి అన్ప ఎంత వీలైతే అంత తొందరగా training పంపండి సార్. మేము మానసికంగా చాలా కృంగిపోతున్నాము, మనోవేదనకు గురవుతున్నాము. జాబ్ వచ్చిన ఆనందం కూడా పట్టున పది రోజుల్లో లేము సార్. మేము మేము ఏం పాపం చేసినాం సార్, మాకు అర్థమైతలేదు. ఏం పాపం చేసాం చెప్పండి మీరు. జాబ్ సెలెక్ట్ బోర్డు పెట్టిన ప్రిలిమ్స్లే, బోర్డు పెట్టిన ఈవెంట్సే, బోర్డు పెట్టిన మెయిన్సే, బోర్డు పెట్టిన బోర్డు తీసిన మెరిట్ లిస్టులోనే మేము ఉన్నాం అబ్బా. మేము సెలెక్ట్ అయినాము, పిచ్చోళ్ళ లెక్క నెల రోజులు తిరుగుతూ ఉన్నాము. వాళ్ళు ఆ కమిటీ అని ఈ కమిటీ అని కోర్టు కోర్టు కేసులో నా కేసులో కాలయాపన చేస్తున్నారు. దయచేసి మీరు గవర్నమెంట్ స్పందించాలి, మాకు training పంపాలి. దయచేసి మాకు అన్యాయం చేయొద్దు ఎవరు కూడా. ఏంటంటే పదహారు వేల కుటుంబాలు రోడ్డు మీద పడే పరిస్థితి వస్తుంది. దయచేసి మీరు జియో పరిస్థితి సవరణలు కానీ రాంగ్ క్వశ్చన్ అరవై కానీ సెలెక్ట్ ఇప్పుడు బోర్డు ప్రైమరీకి ఫైనల్కి అని రెండు నియమించింది. ఆ రెండు నియమించినప్పుడు కూడా రెండు కూడా కమిటీ జేఎన్టీ ప్రొఫెసర్తో కమిటీ వేసింది. కమిటీ వేసిన తర్వాత ప్రిలిమినరీకి రిలీజ్ అయిన తర్వాత ఫైనల్కి రిలీజ్ అవుతుంది. ఫైనల్కి రిలీజ్ అయినప్పుడు ఏం చేస్తారంటే అబ్జెక్షన్ అని ఒక ఆప్షన్ ఇస్తుంది మనకు. అబ్జెక్షన్ పెట్టుకున్నాం అబ్బా. అబ్జెక్షన్ పెట్టుకున్నప్పుడు ఇప్పుడు వచ్చిన రాంగ్ క్వశ్చన్ ఉన్నాయా, వీటి మీద ఎవరు కూడా అబ్జెక్షన్ పెట్టలేరు. ఈ రాంగ్ క్వశ్చన్ అని ముందు తెలిసినప్పుడు మీరు ముందు ఎందుకు అబ్జెక్షన్ పెట్టలేరు? తర్వాత ఇలా లిస్ట్ వచ్చే ముందు కేసులు వేసి కావాలని రిక్రూట్మెంట్ మీరు ఆగాలని ట్రై చేస్తారు తప్ప వేరేది ఏం ఉద్దేశం లేదు. దయచేసి మేము
గడుస్తూ ఉన్నది. రిజల్ట్ వచ్చి ఫైనల్ రిజల్ట్ వచ్చి మూడు నెలలు గడుస్తూ ఉన్నది. దాని మీద కోర్టుల కేసులు వేసి కోర్టుల కేసుల మీద కేసులు వేసి మమ్మల్ని జాబ్ వచ్చిన సంతోషం సంతోషం అనేది లేకుండా పోయింది. ఇప్పుడు ఇవాళ ప్రజా దర్బార్కి మన మన మిత్రులు వాళ్ళు వీళ్ళు వెళ్ళి అక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నారు. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ గురించి ఇతర ఇతర అంశాలను తెర మీద తీసుకొచ్చి నోటిఫికేషన్ మిస్లీడ్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు మిత్రులారా. ఏంటంటే ఇప్పుడు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది ముప్పై మూడు జిల్లాలకు సమన్వయం జరగడానికి రాష్ట్రపతి ఉత్తర్వులకు అనుగుణంగా ఇవాళ తీసుకొచ్చిన జీవో అది. అది ఎవరికి అన్యాయం జరగలేదు. ఇవాళ ఎవరైతే తెర మీదకి వచ్చి నల్లగొండకు చాలా అన్యాయం జరుగుతుందని చెప్తా ఉన్నారో, నల్ల నల్లగొండకు దాని దానివల్ల పోస్టులు రాలేదా? నల్లగొండ పోస్టులు వేరే డిస్టిక్ వాళ్ళు తీసుకోపోయారా? ఇవాళ ముప్పై మూడు డిస్టిక్లకు సమానమైన న్యాయం జరిగింది. అది ఎట్టి పరిస్థితుల్లో కొనసాగించాలి. దానివల్ల ఫ్యూచర్లో అందరికీ న్యాయం జరుగుతుంది. ఇప్పుడు.